నాడు నేడు పనుల్లో అవినీతికి పాల్పడిన ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు why Rahul, Veerapoku Ravi demand చేశారు. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాడు నేడు పనులలో జరిగిన అవినీతిపై విచారణ జరిపి ప్రిన్సిపాల్ భూమిరెడ్డి వెంకట సుబ్బయ్యపై చర్యలు తీసుకోవాలన్నారు. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాహుల్, వీరపోకు రవిలు మాట్లాడుతూ ప్రొద్దుటూరులోని ప్రభుత్వ కళాశాలను సందర్శించడం జరిగిందన్నారు. ప్రొద్దుటూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నాడు నేడు పనుల కోసం గత ప్రభుత్వం కోటి పదిహేను లక్షల రూపాయల నిధులు మంజూరు చేసిందని, కానీ అక్కడ పూర్తి స్థాయిలో పనులు జరగలేదని వారు ఆరోపించారు. ప్రభుత్వం కళాశాల అభివృద్ధి పనులకు ఇప్పటికీ యాభై మూడు లక్షల రూపాయలు వచ్చాయని, ఇంకా మిగతా బకాయిలు రావాలని ప్రిన్సిపల్ చెప్తున్నారని వారు ఆరోపించారు. కానీ ఎస్ఎఫ్ఐ నాయకులు అక్కడికి వెళ్లి చూడగా పాత భవనాలకు రంగులు పూసి ఎటువంటి మరమ్మతులు చేయకుండా తరగతి గదుల్లో సీలింగ్ పెచ్చులు ఊడిపోతున్నాయని, అంత నాసిరకంగా పనులు చేపడుతున్నారని వారు ఆరోపించారు. గతంలో ఉన్న పాత భవనం యొక్క మెటీరియల్ నూతన భవనం కోసం వాడి మొత్తం బిల్లులు పెట్టి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని, కళాశాల ప్రహారీ గోడ కూడా నాసిరకంగా కట్టారని వారు అన్నారు. ప్రభుత్వ సొమ్మును కాజేసిన ప్రిన్సిపల్పై కఠిన చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. డెబ్బై ఐదు సంవత్సరాల అతి పురాతన భవనం కూల్చి అందులోని విలువైన దూలాలు వంటి వాటిని అమ్ముకున్న ఆరోపణలు ఉన్నాయని, వాటిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు అభినయ్ తదితరులు పాల్గొన్నారు.
కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఈరోజు తనిఖీ చేయడం జరిగింది. ఏదైతే ఇక్కడ ఈ యొక్క నాడు నేడు పనుల్లో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలో కోటి పదిహేను లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా ఇక్కడ ఏ ఒక్క పని కూడా కనీసం మరమ్మతులకు సంబంధించి ఏ ఒక్క పని కూడా సక్రమంగా జరగలేదు. అన్ని గోడలు చెల్లిపోవడం మరియు మిగతా అయితేనేమి అన్ని పాత బిల్డింగ్లలో పెయింట్ వేసిన ఊరికే నామకాత్మకంగా పెయింట్ రంగులు వేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి భూమిరెడ్డి ప్రిన్సిపల్ వెంకట సుబ్బయ్య గారు ఈరోజు అవినీతికి పాల్పడడం జరిగింది. ఏమని విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐకి అడగడం నేపథ్యంలో మేము ఏ చేయలేదు, అంత అధికారులు చేశారు, అధికారులు చేసినారు, ఇంజనీరింగ్ చేసినారు అనే విధంగా అడుగుతున్నారు. ఈ విధంగా ఉంటే విద్యార్థులు ఏ విధంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇప్పటికైనా కూడా ఈ యొక్క జిల్లా కలెక్టర్ అయితేనేమి, జిల్లా అధికారులు అయితేనేమి దీని మీద ప్రిన్సిపల్ అయినటువంటి అవినీతి చేసినటువంటి ప్రిన్సిపల్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వీరపోగు రవి.
పట్టణంలోని స్థానిక జూనియర్ కళాశాలకి రావడం జరిగింది. ఈరోజు ఈ జూనియర్ కళాశాల గవర్నమెంట్ ఇచ్చిన నాణ్యుడి పనులు అవతవకలు జరిగి ఉన్న ప్రిన్సిపాల్ అవినీతికి పాల్పడడం జరిగింది. దాదాపు కోటి నలభై లక్షలు రావడం జరిగింది. కానీ ఇప్పటికి యాభై మూడు లక్షలు వచ్చి ఆ యాభై మూడు లక్షలు కూడా కనీస వసతులు కల్పించకుండా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడం జరిగింది. కానీ మేమనంటే మేము బిల్లు పెట్టాము, మేము చేశాము, మేము చూసాము అనే విధంగా చెప్తున్నాడు. ఏమన్నా ఉంటే మీరు చూసుకోండి, మీరు అధికారులతో మాట్లాడుకోండి, కలెక్టర్తో మాట్లాడుకోండి అనే విధంగా ఆ ప్రిన్సిపాల్ మాతో మాట్లాడడం జరిగింది. ఈరోజు విద్యార్థులకైతేనేమి, విద్యార్థి తల్లిదండ్రులు అయితేనేమి ఎన్నో ఆశలతో మా కొడుకు కూతురు పై స్థాయికి వెళ్తారు, ఉన్నత చదువు చదువుకుంటారు అనే ఉద్దేశంతో కాలేజ్ పంపిస్తే, కానీ ఇక్కడ మౌలిక వసతులు లేకుండా, బెంచ్లు లేకుండా, పైన రూమ్స్ లేకుండా, ఫ్యాన్ లేకుండా చాలా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. కాబట్టి వెంటనే అధికారులు వీటిపైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రిన్సిపాల్ వీటిపైన విచారణ జరపాలని, ప్రిన్సిపాల్ పైన కఠిన చర్యలు అధికారులు తీసుకోవాలని తెలియజేస్తుంది. ముప్పై సెకండ్లు వచ్చిందా?